యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అనుదిన వాహినిలో కరుణామయుడు అనే అంశాన్ని అధ్యయనం చేద్దాం. మనం జీవించేటువంటి ఈ ప్రపంచంలో ప్రజలు తమ మార్గం నుండి బయటపడడం లేదా రెండవ అవకాశం ఇవ్వడం చాలా అరుదుగా చూస్తాము. మీకా గ్రంథం 7వ అధ్యాయం 19వ వచనం ప్రకారము, ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు అని వ్రాయబడింది. అంటే ఇశ్రాయేలీలు తమ దోషాలన్నిటినీ సముద్రపు లోతుల్లోకి పారవేయడానికి కనికరం చూపమని దేవుణ్ణి వేడుకుంటున్నారు. సముద్రం లోతుల్లో పారవేసినది ఏదైనా అది శాశ్వతంగా కనుమరుగైపోతుంది. మనం పశ్చాత్తాపపడి వాటి వద్దకు తిరిగి రావడానికి నిరాకరించినప్పుడు దేవుడు మన పాపాలతో ఇలా వ్యవహరిస్తాడు. ఈరోజు మీరు పాపపు ఊబిలో ఉన్నట్లయితే మిమ్మల్ని రక్షించడానికి దేవుని హస్తం కురచకాలేదండి. దేవునిపై ఆధారపడండి, ఆయన వద్దకు పరిగెత్తండి. ఆయనే కలువరి సిలువలో మనకు నీతి అనే వస్త్రాన్ని ధరింపజేశాడు. మీ విధిని మార్చగలిగిన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయనకు కావలసిందల్లా మీ హృదయంలో నివసించాలనే మీ ఆహ్వానం. ఆ విశ్వాసపు అడుగు ఈ రోజే వేయడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమెన్.